హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజు అయితే మన వీడియోలో మనము ముందు ఫార్టీ ఇంచెస్ చెస్ట్ కొలతలు ఉండే బ్లౌజుల వరకు కటింగ్స్ చెప్పుకున్నామండి. ఈరోజు అయితే ఫార్టీ టూ ఇంచెస్ చెస్ట్ ఉండే బ్లౌజ్ కటింగు ఎలా చేసుకుంటాము, వాటికైతే నెక్ ఎలా తీసుకోవాలి, దానికి ఆర్మ్ హోల్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి, ఇవన్నీ ఈ క్లాస్లో తెలుసుకుందామండి. ముందుగా ఇలా నేను ఈ ఒక రెండు న్యూస్ పేపర్లు తీసుకున్నానండి. ఇది బ్యాక్కి ఒకటి, ఫ్రంట్కి ఒకటి ఇలా తీసుకున్నాను. ముందైతే మనము పొడవులు తీసుకుందామండి. ఫార్టీ టూ ఇంచెస్ అనేటప్పటికి మనకి ఇది ఫ్రంట్ మరలా పెట్టుకుందామండి, బ్యాక్ పెట్టుకుందాం. ముందుగా ఇక్కడ పొడవు అయితే పదహారు ఇంచులు ఉండొచ్చండి. ఈ బ్లౌజ్కి హైట్ ఉంటారు కాబట్టి పదహారు ఇంచులు ఉండొచ్చు. నర పెట్టుకున్నా సరిపోతుందండి. నేనైతే సిక్స్టీన్ ఇంచెస్ పెడుతున్నాను. సిక్స్టీన్ కావాలంటే మనము సెవెంటీన్ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. లెంత్ సెవెంటీన్ మార్క్ చేశానండి. అలాగే ఇటు సైడ్ కూడా సెవెంటీన్ మార్క్ చేస్తున్నాను. ఈ రెంటిని ఇలా మార్క్ చేసేసాము. దీన్ని కట్ చేసేసుకుందామండి. పొడవు అయితే మీకు అనుకూలంగా తీసుకోండి, ఇంతే ఉండాలని ఏం లేదండి. మనకి ఎంత అవసరమో అంత తీసుకోవచ్చు, కొలుచుకొని కూడా తీసుకోవచ్చు. ఇది పదహ పదిహే సెవెంటీన్ పెట్టుకున్నాం కాబట్టి మనము ఫ్రంట్ పార్ట్కి ఫిఫ్టీన్ పెడదామండి. టూ ఇంచెస్ లెస్ చేసుకుంటాం కదా, ఫిఫ్టీన్ పెడతాము. ఫిఫ్టీన్ అండి. అలాగే ఈ లాస్ట్ కూడా ఫిఫ్టీన్ పెడుతున్నా పెడుతున్నాను. ఇప్పుడు ఈ రెండు గీత గీసేసుకుందాం. అన్నీ కూడా కట్ చేసేస్తాము. ఇది బ్యాక్ పీసు, ఇది ఫ్రంట్ పీసు.
ఇలా పెట్టేసుకున్నామండి. ఇక్కడ మనము షోల్డర్ తీసుకుంటాము. షోల్డర్కి అయితే ఫార్టీ టూ ఇంచెస్కి సిక్స్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ మనకి షోల్డర్ ఉంటుంది. దీనికైతే shoulder six point five inches ఉంటుందండి. సిక్స్ పాయింట్ ఫైవ్ పెట్టేస్తున్నాను. ఇక్కడైతే నెక్ నెక్ ప్లేస్ అయితే త్రీ ఇంచెస్ ఉంటుందండి. నెక్ ప్లేసు త్రీ ఇంచెస్ పెట్టుకున్నాను. త్రీ ఇంచెస్ నెక్ ప్లేస్ పెట్టుకున్నాను. Six point five inches total shoulder పెట్టుకున్నాను. హోల్ కోసం అయితే six point five inches mark చేస్తున్నానండి. షోల్డర్ ఎంత ఉంటుందో ఈ సైజుకి ఆమ్ హోల్ కూడా అంతే ఉంటుంది. ఈ ఆమ్ హోల్ మార్క్ చేసుకున్నాను. ఈ రెంటికి ఇలా గీసేసాము. దీన్ని ఇలా పొడిగిచ్చేసుకుందామండి. ఇది మనకి చెస్ట్ కొలతకు అవుతుందన్నమాట. ఫార్టీ టూ అనేసరికి ఫార్టీ టూ బై ఫోర్ వేసుకోవాలండి. టెన్ పాయింట్ ఫైవ్ అవుతుంది. టెన్ పాయింట్ ఫైవ్ మనకి చెస్ట్ కొలత అనమాట. టెన్ పాయింట్ ఫైవ్కి మార్క్ పెడుతున్నాను. తర్వాత ఒక one and half inch extra పెడుతున్నానండి. అప్పటికి టోటల్ మీద ట్వెల్వ్ అవుతుందండి. Ten point five plus one point five అనమాట. ట్వెల్వ్ పెట్టుకున్నాను. అలాగే ఈ ఈ కింద సైడు మనకి ఇక్కడ నడుము పట్టి, నడుము అండి, నడుముకి కూడా అంతే పెట్టుకుంటాము. టోటల్ మీద వన్ అండ్ హాఫ్ బ్యాక్ పెట్టుకుంటున్నానండి. ఇక్కడ కూడా సేమ్ అక్కడ ఎంత పెట్టామో ఇక్కడ కూడా అంతే పెడుతున్నాము. ఈ కటింగ్ ప్లేస్ అండి మనకు. ఇక్కడ వచ్చి స్టిచ్చింగ్ ప్లేసు, ఇది గుర్తు పెట్టేసుకుంటున్నాము ముందుగా మనము. ఇక్కడ ఈ మూల అయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకోవచ్చండి. ఇది కాస్త పెద్ద సైజే కాబట్టి వన్ అండ్ హాఫ్ మార్క్ చేస్తున్నాను. ఇక్కడైతే దీనిలో హాఫ్ మార్క్ చేశానండి. ఈ హాఫ్ నుంచి ఇక్కడికి ఇలా రౌండ్ వేసేయాలి.
వేసేసుకున్నామండి. ఇంకా దీనికి కింద అయితే ఒక ముక్కాలు ఇంచు పెట్టుకోవచ్చండి. అంటే సిక్స్ పాయింట్స్ పెడుతున్నాను. ప్రతిసారి మనం హాఫ్ పెట్టుకుంటున్నాం కదండి, ఈసారి సిక్స్ పాయింట్స్ పెట్టాను. దీనికి కూడా కాస్త ఇలా క్రాస్గా తీసుకుంటూ వచ్చేసి ఇక ఇక్కడ నుంచి ఇలా కలిపేసేయండి. గుర్తుపెట్టుకోవాలండి, ఇది ఫోర్ కట్ చేసుకోవాలి, ఇది టూ కట్ చేసుకోవాలి. పై పై పార్ట్కి అనమాట. ఫ్రంట్ పీస్కి వన్ అండ్ హాఫ్ ఇంచి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. అలాగే ఈ లాస్ట్లో వన్ ఇంచ్కి మార్క్ చేస్తున్నాను. మనము cross belt three point five three and half పెడుతున్నాం కదండి. ఒకసారి లెక్క చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇక్కడ బ్యాక్ టూ ఇంచెస్ తగ్గించాము, ఇక్కడ వన్ అండ్ హాఫ్ మనం తీసుకున్నామండి. టోటల్ మీద త్రీ అండ్ హాఫ్ అనమాట. మనం ఇక్కడ క్రాస్ బెల్ట్ కుట్టుకుంటానే ఈ త్రీ అండ్ హాఫ్ దీనికి కరెక్ట్గా వచ్చేస్తుంది. అందుకని మనం అలా పెట్టుకుంటామండి. నెక్ కోసం అయితే దీనికి సిక్స్ అండ్ హాఫ్ సెవెన్ కూడా పెట్టుకోవచ్చండి. సిక్స్ అండ్ హాఫ్ పెడదామండి. ఇక్కడ కూడా మనము త్రీ ఇంచెస్ పెట్టేస్తున్నాము. ఇది బ్రాడ్గా తీసుకోవాలన్నా తీసుకోవచ్చండి, లేకపోతే ఇలా మార్క్ పెట్టేసి మీకు నచ్చినట్టుగా మార్క్ చేసేసుకోండి. రౌండ్ గీసేసుకున్నాము. ఇక ఇక్కడ నుంచి అయితే ఫోర్ ఇంచెస్ మార్క్ చేసుకోవచ్చండి. ఫోర్ ఇంచెస్ మార్క్ చేసుకున్నా పర్వాలేదు, లేకపోతే ఈ షోల్డర్ మిడిల్లో నుంచి ఇలా నేరుగా తీసుకున్నా కూడా పర్వాలేదు. ఇక్కడికి పెట్టుకుందామండి. ఎలా తీసుకున్నా కూడా ఒకటేగా వస్తుందండి. ఇక్కడ ఫోర్ ఇంచెసే వచ్చింది. ఈ ఫోర్కి మార్క్ చేసాము.
ఫ్రంట్ డాట్ కోసం అయితే త్రీ ఇంచెస్ వరకు తీసుకోవచ్చండి. ఒకవేళ సన్నగా ఉంటే టూ అండ్ హాఫ్ తీసుకోండి, కాస్త బొద్దుగుంటే త్రీ ఇంచెస్ తీసుకోండి. తర్వాత ఒక సైడు ఒక వన్ అండ్ హాఫ్, ఇంకొక సైడు ఇంకొక వన్ అండ్ హాఫ్ పెట్టుకుంటే మనకి కొలత కరెక్ట్గా వస్తుందండి.
మనము బ్లౌజ్ సైజుల్ని బట్టి ఇక్కడ మనము కొలతలు మారుతూ ఉంటాయండి మనకు. ఇవి కాస్త వాటిని బట్టి తీసుకున్నామంటే మనకి ఫ్రంట్ షేప్ పార్ట్ కరెక్ట్గా వస్తుంది. ఇలా తీసుకున్న తర్వాత షేప్ వేసేస్తామండి.
ఇక్కడ వన్ ఇంచుకి పెట్టుకున్నాం కదా, ఈ వన్ ఇంచుకి ఇలా మార్క్ చేసేసాము. కట్ చేసేసుకుందామండి, మీకు కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. ఇక ఫ్రంట్ నెక్ తీసేద్దాం. ఈ మార్కు ఇక్కడ ఇలాగే పెట్టుకోవాలి, బ్యాక్ కూడా అక్కడికి అలాగే కట్ కావాలని. ఇక ఇలా పెట్టుకునేసి ఇది ఫోర్ పీసెస్ కట్ చేసుకునేదండి. ఇది టూ పీసెస్ కట్ చేసుకునేది. మనం ఎక్కడికైతే మార్క్ పెట్టుకున్నామో అక్కడికే కట్ చేయండి. అలాగే ఇంకా దీనికైతే మామూలుగా రెగ్యులర్గా మనం చేసేదేనండి. దీనికి సెంటర్ మార్క్ తీసుకోండి. సెంటర్ మార్కు ఇక్కడ వచ్చిందండి. సెంటర్ నుంచి త్రీ ఇంచెస్ మార్క్ చేసుకోవచ్చండి. ఈ సైజుకి త్రీ ఇంచెస్కి మార్క్ చేశాను. ఇలా వేసుకున్నాము. ఇంకా థర్డ్ అయితే ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మీకు ఇది కుట్టినాక అర్థమైపోతుందండి ఎక్కడి నుంచి ఎక్కడికి వేసుకోవాలి అని. ఇలా వేసాము. ఇంకా ఫోర్త్ వన్ అయితే ఈ రెంటికి సెంటర్ అనుకోండి, ఇక్కడ వరకు అనమాట. ఇలా వేసేసుకున్నాము. ఇక్కడ ఈ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదండి, ఇది కట్ చేసేసుకుంటున్నాము. ఇది అయితే అవసరం లేదు మనకు. కట్టు పెట్టుకోవాలండి. ఇక్కడికి మనకి స్టిచ్చింగ్ ప్లేస్ అని గుర్తు అన్నమాట.
అలాగే దీనికి కూడా ఒక మార్క్ పెట్టేసాము. ఇక్కడ ఈ సైడ్ కూడా అండి, ఈ సైడ్ కూడా ఈ సైడ్ కూడా ఒక మార్క్ పెట్టేసాము. అలాగే ఇక్కడ దీనికి కూడా ఒక సెంటరు మార్క్ పెట్టేస్తున్నాము. ఇలా పెట్టుకుంటే మనకి గుర్తుగా ఉంటాయండి, అందుకు ఇలా పెట్టుకుంటాము. ఇక బ్యాక్ సైడ్ అయితే ఇలా పెట్టేసి సెంటర్ తీసుకోండి. సెంటర్ మార్కింగ్ వేసుకున్నాము. ఇంకా ఇక్కడ నుంచి అయితే మనము ఫోర్ అండ్ హాఫ్ కూడా పెట్టుకోవచ్చండి. ఇది కాస్త పెద్ద సైజు కాబట్టి ఫోర్ అండ్ హాఫ్ మార్క్ చేసుకున్నాము. ఇటు సైడ్ ఒక హాఫ్ ఇంచి, ఇటు సైడ్ ఒక హాఫ్ ఇంచ్ అండి. ఇలాగా పెట్టుకున్నాము. ఇంకా బ్యాక్ సైడ్ నెక్కి అయితే అండి మీకు ఎంత కావాలంటే అంత పెట్టుకోండి. నేనైతే ఒక ఫైవ్ ఇంచెస్ పెడుతున్నాను. ఇక్కడైతే త్రీ ఇంచెస్ కదండి మనం నెక్ పెట్టుకున్నాము, అందుకు ఇక్కడ కూడా త్రీ ఇంచెస్ పెట్టుకోవాలి. బయట నుంచి కావాలంటే బయట నుంచి వేసుకోండి, లేకపోతే మీ కొలతను బట్టి మీరు వేసుకోండి. నేను ఇలా వేసుకున్నాను. ఇంకా ఇది కట్ చేసేద్దాం. బ్రాడ్గా కావాలంటే ఇలా వేసుకోండి, లేకపోతే బాక్స్లోనే రౌండ్ వేసుకోండి. ఫ్రంట్ బ్యాక్ తయారైపోయాయి. ఇకైతే ఇందాక మీకు చెప్పాను కదండి, త్రీ అండ్ హాఫ్ మనకి ఎట్లా ఇది సెట్ అయిపోతుంది అని. ఇక్కడ త్రీ అండ్ హాఫ్ మార్క్ పెట్టుకున్నాను. మనం వెనకైతే ట్వెల్వ్ ఇంచెస్ పెట్టుకున్నామండి. ఒక వన్ ఇంచి హాఫ్ ఇంచి తగ్గినా కూడా ఏం కాదండి. నేను లెవెన్ అండ్ హాఫ్ పెట్టుకున్నాను. లెవెన్ అండ్ హాఫ్కి టూ అండ్ హాఫ్ మార్కింగ్ చేస్తున్నానండి.
ఇక్కడైతే మిడిల్లో అయితే టూ పాయింట్ టూ పెట్టుకోవచ్చండి. అప్పుడు చెస్ట్ దగ్గర మనకి రౌండ్ నీట్గా వస్తుంది. దీనికి మార్క్ వేసేసాను. ఇంకా దీని నుంచి ఇలా గీసేయండి, మీకు కరెక్ట్ షేప్ బెల్ట్ వచ్చేసింది. ఇలాగా షేప్ బెల్ట్ కట్ చేసుకోండి. ఏ సైజులు వాళ్ళకైనా కూడా ఈ షేప్ బెల్ట్ నీట్గా సెట్ అవుతుందండి. ఈ కొలతల్లో కట్ చేసుకుంటే ట్వంటీ ఎయిట్ ఇంచెస్ నుంచి కూడా అండి. మరీ ఎవరన్నా కరెక్ట్గా సన్న బెల్ట్ పెట్టుకునే వాళ్ళు ఉంటారంటే వాళ్ళ బెల్ట్ని బట్టి కట్ చేసుకోండి, లేకపోతే ఈ బెల్ట్ కరెక్ట్గా సరిపోతుందండి ఏ సైజు వాళ్ళకైనా కూడా. ఇక హ్యాండ్ కట్ చేసుకోవాలి. హ్యాండ్ కట్ చేసుకునేదానికి ఇక్కడ ఎప్పుడైనా సరే మనము కట్ చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్టు ఆమ్ హోలు కొలుచుకోవాలండి. నైన్ టెన్ అండ్ హాఫ్ అండి, టోటల్ మీద టెన్ అండ్ హాఫ్ అనమాట. అంటే మనము నైన్ ప్లస్ వన్ పెట్టుకున్న ఒకటే, టెన్ అండ్ హాఫ్లో ఒక వన్ ఇంచ్ బ్యాక్ వచ్చినా పర్వాలేదండి. ఒక హాఫ్ ఇంచులో ఏమి మనకి ఇబ్బంది అవ్వదు. నైన్ వచ్చింది కాబట్టి మనము టెన్ పెట్టుకోవచ్చండి. టెన్ పెట్టుకుందామండి. మామూలుగా మనం కరెక్ట్ ఆమ్ హోల్కి వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నా పర్వాలేదు, లేదు టోటల్ ఆమ్ హోల్కి వన్ ఇంచి లెస్ చేసినా కూడా పర్వాలేదు. ఆ విధంగా పెట్టుకోవచ్చండి. నేనైతే టెన్ ఆమ్ హోల్ పెట్టుకున్నానండి, టెన్ పెట్టుకున్నాను. ఇక్కడ వన్ ఇంచి మనకి లైనింగ్ వేసే పని అయితే హాఫ్ ఇంచ్ అండి లెక్క, లేదంటే ఒక స్కేల్ మైన్ అన్న పెట్టుకోవచ్చు, లేదా వన్ ఇంచ్ అయినా కూడా పెట్టుకోవచ్చు అండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ లూజ్ అయితే సిక్స్ అండ్ హాఫ్ పెడుతున్నామండి. సెవెన్ కూడా ఉంటుంది, సిక్స్ అండ్ హాఫ్ పెట్టాము. ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచి ఎక్కువ పెట్టుకున్నాము.
సెవెన్ ఇంచెస్ పెట్టామండి పొడవు, సెవెన్ పాయింట్ త్రీ అనమాట. సెవెన్ పాయింట్ త్రీ పెట్టాము. ఇక్కడ ఇక్కడ కూడా సెవెన్ పాయింట్ త్రీ పెట్టుకున్నాము. ఇక్కడ నుంచి ఖచ్చితంగా మూడున్నరకి త్రీ అండ్ హాఫ్కి డౌన్ చేసుకున్నామండి. చూడండి, త్రీ అండ్ హాఫ్ డౌన్ చేసాము. ఇది మనకు కటింగ్ పాయింట్ అనమాట. ఇంకా దీనికి నేరుగా వన్ అండ్ హాఫ్ ఇంచి మార్క్ చేసుకోండి. ఈ వన్ అండ్ హాఫ్కి ఈ వన్ అండ్ హాఫ్ అండి, ఈ వన్ అండ్ హాఫ్కి ఈ వన్ అండ్ హాఫ్ మార్క్ చేసుకోండి. ఇది స్టిచ్చింగ్ పాయింటు. మీరు ప్రీవియస్ వీడియోలలో చూసుంటారు ఎలా కట్ చేసుకునేది అని. ఆ విధంగా ప్రాక్టీస్ చేసి ఉండేవాళ్ళైతే అలాగే కట్ చేసుకోండి. నేను ఇక్కడ ఇది కాస్త పెద్ద బ్లౌజ్ కాబట్టి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు స్ట్రైట్ పెట్టానండి. అక్కడ నుంచి ఇక్కడికి రౌండ్ తీసుకుంటాను. ఇది స్ట్రైటు. ఇక్కడ నుంచే డౌన్ చేసేసాను. ఇలాగా మార్క్ చేసుకున్నానండి. మీరు పై లైన్ కొలుచుకుంటే సరిపోతుంది ఎంత వచ్చింది అని. ఇక్కడ కొలుచుకొని కూడా మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చండి. మనకి తొమ్మిది పదిన్నర టెన్ అండ్ హాఫ్ వచ్చేసిందండి. సెంటర్ మార్కింగు. ఇంక ఇదైతే టూ పీసెస్ కట్ చేసేస్తున్నాము. ఇంకా ఇది కూడా ఫ్రంట్ మార్కింగ్ పెట్టుకున్నాము. ఈ విధంగా కట్ చేసుకున్నామండి. మీకు ఈ వీడియో అర్థమై ఉంటుంది అనుకుంటాను.
ఇది బ్లౌజ్ మీద ఎలా పెట్టుకోవాలో మీరు ప్రీవియస్ వీడియోస్ చూసారంటే అర్థమైపోతుందండి. ఒకసారి వాచ్ చేయండి.
బ్యాక్, ఫ్రంటు, హ్యాండ్సు, క్రాస్ బెల్ట్ ఇలా కట్ చేసుకున్నామండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కాస్త సపోర్ట్ చేయండి. ఈ విధంగా ట్వంటీ ఎయిట్ ఇంచెస్ నుంచి మనము అన్ని కటింగ్స్ చెప్పుకున్నామండి. ఫార్టీ టూ వరకు కటింగ్స్ మన ఛానల్లోనే ఉన్నాయి. ఒకసారి ప్లేలిస్ట్ చూ ఒకసారి ప్లేలిస్ట్ చూడండి, మీకు కావాల్సింది ఓపెన్ చేసుకొని చూడండి. ప్రస్తుతం నాకైతే వాచ్ టైం తక్కువ ఉందండి, అందుకని మానిటైజేషన్ కూడా లేదు. కాబట్టి మీరు మీకు కావాల్సిన వీడియోలు ఒకసారి చూసి నాకు వాచ్ టైం పెరుగుతుందండి మీరు అలా చూసినందువల్ల. ఒకసారి చూడండి, మంచి మంచి వీడియోస్ టూ హండ్రెడ్ వరకు ఉన్నాయి. Thank you for watching.